విభక్తత్రైవర్ణ్యం వ్యతికరితలీలాంజనతయా విభాతి త్వన్నేత్రత్రితయమిదమీశానదయితే। పునః స్రష్టుం దేవాన్ ద్రుహిణహరిరుద్రానుపరతాన్ రజః సత్త్వం బిభ్రత్ తమ ఇతి గుణానాం త్రయమివ ॥
అమ్మా, నీ మూడు కన్నులు క్రమంగా తెలుపు, ఎరుపు, నలుపు రంగులలో ప్రకాశిస్తూ త్రిగుణాలైన సత్వరజస్తమో గుణాల ప్రబలతను సూచిస్తున్నాయి. ఇవే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సృష్టించి మరలా సృష్టిని ప్రారంభించేందుకు ప్రేరేపిస్తాయి. నీ దృష్టి వర్ణాల రూపంలో మాత్రమే కాదు, ఆ సృష్టిని మళ్ళీ మొదలుపెట్టే త్రిగుణాల తత్వాన్ని త్రినేత్రాల ద్వారా నడిపిస్తుంది. శ్రీచక్రపరంగా వివరణ. శ్రీచక్రంలో ప్రధానంగా త్రికోణ యంత్రం ఉంది. ఇది త్రిగుణాత్మక జగత్తుని సూచిస్తుంది. ఈ శ్లోకం మూడు గుణాల ప్రాబల్యాన్ని సూచిస్తుంది. ఇది శ్రీచక్రంలోని మూడు ముఖ్య తత్వాలైన సృష్టి, స్థితి, లయలకి దారితీస్తుంది. శ్రీచక్రములో త్రిపుటి తత్వం అనగా త్రిగుణ, త్రినేత్ర, త్రిదేవత ప్రతిస్ఫురణగా ఉండే అంశాలు. ఈ శ్లోకంలో శ్రీచక్రం మధ్య భాగమైన బిందువుపైనే అంటే పరాశక్తి స్థాయిలోనే ఉందని భావించవచ్చు. అక్కడ నుంచే సృష్టి త్రిగుణమయ రూపములో బయలుదేరుతుంది. కుండలిని శక్తి మూడవ నేత్రం అనగా ఆజ్ఞాచక్రం పైకి చేరినప్పుడు అదే సమయంలో త్రిగుణాలు తారతమ్యంతో పనిచేస్తుంటాయి. సత్వం అనగా వెలుగు, జ్ఞానం, మానసిక ప్రశాంతత, ఆజ్ఞాచక్రం. రజోగుణం కార్యప్రవృత్తి, ఇంద్రియలిప్తత, మణిపూరక స్వాధిష్టాన చక్రం. తమోగుణం అజ్ఞానం, గాఢత, శక్తి నిల్వ, మూలాధార చక్రం. దేవి యొక్క త్రినేత్రాలు ఈ మూడు గుణాల ప్రబలతని సూచిస్తాయి. కుండలిని శక్తి తన ప్రయాణంలో ఈ మూడు గుణాలను అనుసంధానిస్తూ పైకి వెళ్తుంది. చివరికి ఈ గుణాలను అధిగమించి పరమశివతత్వాన్ని చేరుతుంది. సారాంశం. ఈ శ్లోకంలో అమ్మవారి మూడు కళ్ళు తెలుపు, ఎరుపు, నలుపు రంగులలో ప్రకాశిస్తూ ఉంటాయి. ఇవి సృష్టిలో ఉండే మూడు గుణాలను సత్వం, రజస్, తమస్ సూచిస్తున్నాయి. దేవతలు అయిన బ్రహ్మ, విష్ణు, శివులు కూడా ఈ గుణాల ప్రకారమే సృష్టి, స్థితి, లయ పనులను చేస్తున్నారు.
శ్రీచక్రంలో ఈ తత్వం మధ్యలోని బిందువు నుంచే ప్రారంభమవుతుంది. అదేవిధంగా కుండలిని శక్తి కూడా ఈ మూడు గుణాల సహాయముతో శరీరంలో క్రియాశీలమై పైకి ప్రయాణిస్తుంది. చివరికి భగవతి దృష్టిలో ఆశ్రయించబడి ఆ దివ్య కరుణానిధిగా ప్రకాశిస్తుంది.
పవిత్రీకర్తుం నః పశుపతిపరాధీనహృదయే దయామిత్రైర్నేత్రైః అరుణధవలశ్యామరుచిభిః. నదశోణో గంగా తపనతనయేతి ధ్రువమముం త్రయాణాం తీర్థానాం ఉపనయసి సంభేదమనఘం.
మాత, నీవు పశుపతి అనగా శివుని హృదయములో దయారూపముగా నివసించే తల్లివి. నీ దయతో నిండిన మూడు కన్నులు ఎరుపు, తెలుపు, నలుపు రంగులలో ప్రకాశిస్తున్నాయి. నీ నేత్రదృష్టి నుంచి ప్రవహించే దివ్య పవిత్రమైన నదులైన సోనా, గంగా, సూర్యుని కుమార్తెగా ప్రసిద్ధమైన యమున, ఈ మూడు తీర్థాలను ఒకే తత్వంగా ఒకే స్థితిలో మిళితం చేస్తావు. నీవు ఈ త్రితీర్థ సమన్వయ స్వరూపిణివి. శివుడికి హృదయపూర్వకంగా శరణాగతి చేసిన పరాశక్తి మానవాళి పట్ల కరుణతో ఈ సంగమాన్ని సృష్టించిందని చెబుతారు. సోనా నది జలాలు ఎరుపు రంగులో ఉన్నాయని, గంగా జలాలు తెల్లగా ఉన్నాయని, యమునా జలాలు నల్లగా ఉన్నాయని చెబుతారు. అయితే శ్యామ అంటే ముదురు నీలం అని కూడా అర్థం. బహుశా శంకరాచార్యులు ఈ పదాన్ని ముదురు నీలం జలాలు అని అర్థం చేసుకోవడానికి ఉపయోగించవచ్చు. శ్రీచక్రపరంగా శ్రీచక్రంలో త్రిపుర సుందరి స్వరూపం మూడు ప్రధాన తత్వాల సమన్వయం. గణాత్మక తత్వం సోణ శక్తి రూపం, శుద్ధతత్వం గంగ శుద్ధ చైతన్యం, జ్ఞానతత్వం యమున వాగ్బోధ. ఈ మూడు భగవతిలో ఏకత్వంగా ఉండటమే బిందుపద స్థానం. అక్కడ నుంచి ప్రక్రియలన్నీ ప్రారంభమవుతాయి. శ్రీచక్రములో ఇది త్రికోణ మధ్య బిందువు. అక్కడ శుద్ధతత్వం ఉంటుంది. కుండలిని పరంగా వివరణ. ఈ శ్లోకాన్ని కుండలిని కోణంలో చూస్తే త్రినేత్రాలు ఎరుపు, తెలుపు, నలుపు రంగులలో అవి కేవలం చూపు కాదు, అవి త్రిగుణాలు, త్రిచక్రాల్లోనికి దారి తీసే మార్గాలు. కుండలిని శక్తి ఆజ్ఞాచక్రంలోకి చేరినప్పుడు ఈ మూడు గుణాలను గ్రహించి వాటిని సమన్వయపరిచే స్థితికి వస్తుంది. ఇక ఆ తర్వాత సహస్రార చక్రంలో శుద్ధతతో భక్తుని చైతన్యాన్ని అమ్మవారు పవిత్రం చేస్తుంది.
సారాంశం: ఈ శ్లోకం ద్వారా తల్లి త్రిపుర సుందరి దయాస్వరూపిణిగా, త్రినేత్ర స్వరూపిణిగా, త్రితీర్థాల సమన్వయ స్వరూపిణిగా వివరించబడింది. ఆమె చూపు నుండి ప్రవహించే దివ్యశక్తులు గంగా, సోణ, యమున వలె పవిత్రతనిచ్చే తీర్థాలు. ఈ తీర్థాలు భక్తుని లోపలికి ప్రవేశించి అంతఃకరణ శుద్ధిని కలిగిస్తాయి. శ్రీచక్రంలో ఇది బిందుపద స్థితిని, కుండలీతత్వంలో ఇది ఆజ్ఞాచక్రం నుండి సహస్రార చక్రాన్ని చేరే పవిత్రీకరణం చేయడాన్ని సూచిస్తుంది. ఇలా తల్లి స్వరూపం, గుణాలు, తీర్థాలు, శుద్ధత అన్నింటికీ మూలమైన పరాశక్తి.
నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తవేత్యాహుః సంతో ధరణిధరరాజన్యతనయే। త్వదున్మేషాజ్జాతం జగదిదమశేషం ప్రళయతః పరిత్రాతుం శంకే పరిహృతనిమేషాస్తవ దృశః।
అమ్మ, నీ కన్నులు మూయుట తెరుచుట వలననే ఈ సకల చరాచర జగత్తుకు ప్రళయము మరలా సృష్టి కలుగుతుందని సత్పురుషులు చెబుతున్నారు. నీవు కనురెప్పలు మూయుట వలన ప్రళయం సంభవించవచ్చునని నీ కనురెప్పలు మూయవని నేను భావిస్తున్నాను. నిమేషం అనగా కళ్ళు మూయడం, ఉన్మేషం అనగా కళ్ళు తెరవడం. దేవి కళ్ళు తెరిచినప్పుడు సృష్టి జరుగుతుంది. దేవి కళ్ళు మూసినప్పుడు సృష్టి లయం అవుతుంది. అంటే అమ్మవారి కళ్ళ యొక్క దృష్టిపాతముతోనే బ్రహ్మాండమంతా మేలుకొంటుంది లేదా అంతరించిపోతుంది. అమ్మవారి చూపే కాలచక్రాన్ని నియంత్రిస్తుందని మహాత్ములు చెబుతారు. శ్రీచక్ర సంబంధం. ఈ శ్లోకం శ్రీచక్రంలో బిందువు అనగా కేంద్ర బిందువులో తెలిసే చైతన్య దృష్టి శక్తికి సూచన. శ్రీచక్రంలో అమ్మవారి దృష్టి ద్వారా సృష్టి, స్థితి, లయం జరుగుతుంది. ఆమె చూపే త్రిపురతత్వాన్ని సూచిస్తుంది. ఆమె కాలానికి అధిపతిగా ఉంటుంది. అందుకే ఆమెను త్రిపుర సుందరి అంటారు. మూడు లోకాలను ఒకే చూపుతో ఆవరించే శక్తిగా ఉంటుంది. కుండలిని యోగ సంబంధం. ఉన్మేషం అనగా కుండలిని శక్తి ఆజ్ఞాచక్రం లేదా సహస్రార చక్రం దాకా వచ్చి ప్రబోధాన్ని ప్రసాదించడం నిమేషం. అదే శక్తి క్రమంగా మూలాధార చక్రంలోకి తిరిగి విలీనమవ్వడం అంటే లయస్థితి. ఈ దృష్టి మార్పులే సాధకునికి జ్ఞానము అజ్ఞానము మధ్య ఆవిర్భావ నివృత్తిగా అనుభవిస్తాయి.
ఇది బ్రహ్మజ్ఞాన స్థితి. సారాంశం: ఈ శ్లోకంలో అమ్మవారి దివ్య దృష్టి ఎంత శక్తివంతమైందో చెబుతుంది. ఆమె చూపుతోనే సృష్టి మొదలవుతుంది, మూసిన చూపుతోనే లయం జరుగుతుంది. శ్రీచక్రంలో ఆమె బిందు రూపముగా ఉండి ఈ దృష్టి మార్పు ద్వారా సృష్టికి పూర్ణ నియంత్రణ కలిగి ఉంటుంది. కుండలిని సాధకుని ఆధ్యాత్మిక ప్రయాణంలో ఈ నిమేష ఉన్మేష అనుభవం అంతిమ చైతన్యాన్ని తెలియజేస్తుంది.